Hi friends, welcome to Star VTV. మనం అత్యంత పవిత్రంగా భావించే మొక్కల్లో tulasi ఒకటి. ఈ మొక్కను దేవతగా భావించి మనం నిత్యం పూజలు చేస్తూ ఉంటాం. tulasi మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయని మనందరికీ తెలుసు. ఆయుర్వేదంలో అనేక వ్యాధులను నయం చేయడంలోనూ తులసిని ఔషధంగా ఉపయోగిస్తూ ఉంటారు. మన ఆరోగ్యాన్ని కాపాడడంతో అందాన్ని కాపాడటంలోనూ tulasi మొక్క ప్రముఖ పాత్ర పోషిస్తుంది. వివిధ రకాల సౌందర్య సాధనాలలో కూడా tulasi ఆకులను ఉపయోగిస్తూ ఉంటారు. tulasi మొక్క ఆకులను వాడటం వల్ల మనం అనేక ఆరోగ్యకరమైన ప్రయోజనాలను ఎలా పొందాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ అయితే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే ముందుగా ఎవరైనా మన ఛానల్ని కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నోటిపూతను తగ్గించడంలో tulasi ఆకులు చక్కగా పనిచేస్తాయి. tulasi ఆకులను శుభ్రపరిచి నేరుగా నోట్లో వేసుకొని నమిలి తినడం వల్ల నోటిపూతతో పాటు ఇతర ఇన్ఫెక్షన్లు కూడా తగ్గుతాయి. tulasi ఆకులతో చేసిన డికాషన్ను తీసుకోవడం వల్ల తలనొప్పి నుండి వెంటనే ఉపశమనం కలుగుతుంది. రోజు ఒక tulasi ఆకును తినడం వల్ల నాడులు ఉత్తేజంగా ఉంటాయి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. వాంతులతో ఇబ్బంది పెడుతున్నప్పుడు tulasi ఆకులను, మిరియాలను, ధనియాలను కలిపి నూరి తింటే వాంతులు తగ్గుతాయి. ఈ మిశ్రమాన్ని తీసుకోవడం వల్ల దగ్గు కూడా తగ్గుతుంది. కడుపులోని నులి పురుగులు కూడా నశిస్తాయి. tulasi ఆకులలో రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించే గుణం కూడా ఉంది. షుగర్ వ్యాధిగ్రస్తులు tulasi ఆకులను తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాన్ని పొందవచ్చు. tulasi ఆకుల రసంలో తేనెను కలిపి తీసుకోవడం వల్ల పైత్యం తగ్గుతుంది. tulasi ఆకులతో మన అందాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. tulasi ఆకులను పేస్టుగా చేసి ముఖానికి ప్యాక్ లాగా వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముఖంపై ఉండే మచ్చలు, మొటిమలు తొలగిపోయి ముఖం అందంగా మారుతుంది. అలాగే జుట్టు పెరుగుదలలో కూడా tulasi మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.